Good morning friends. ఈరోజు మన వేదిక వద్దకి ప్రముఖ సినీ రచయిత, మన ప్రాంతవాసి, భీమవరంలో విద్యాభ్యాసం జరిపిన వ్యక్తి శ్రీ అబ్బూరి రవి గారు విచ్చేశారు. వారు ఎన్నో విజయవంతమైన సినిమాలకి సినీ రచయితగా వ్యవహరించారు. వారు మన వేదిక వద్దకి రావటం మన అదృష్టం. వారికి మన గ్రామదేవత శ్రీ మావుళ్ళమ్మ తల్లి దర్శనం, అదేవిధంగా పంచారామ క్షేత్రం అయిన సోమారామం సోమేశ్వర స్వామి గుడి దర్శనం కూడా మన సభ్యులచే ఇప్పించి వారిని సాదరంగా వీడ్కోలు తెలియజేయటం జరిగింది. దానికి సంబంధించిన వీడియోని ఇక్కడ చూడండి. Thank you.
Rambabu గారు ఉండండి.
Coffee club hello.
మరి మేము వచ్చాం కాబట్టి తీయండి అంటున్నాం.
ప్రముఖ నిర్మాత కాశీ ఇదేమో ఈ భీమవరము హౌస్ కార్డు
మీరు అడగకూడదు, తీయడం వరకే ఇన్ డ్యూటీ.
ఈ మొత్తం యాభై మంది అండి, నలభై తొమ్మిది యాభై ఉండి కాఫీ తాగుతాం, నవ్వుకుంటూ ఆ వన్ అవర్ ఆఫీస్లో
రవి
మూడు రౌండ్లు అయితే నేను యానివర్సరీ కూడా ఉంచుకున్నాం. మంది అలా వస్తారండి, యాభై మంది రారు కదండి.
టాలెంట్ కలవడం అంటే మిమ్మల్ని కలవడం అంటే
అదే అండి, అదే అదే.
ప్రముఖ సినీ రచయిత శ్రీ అబ్బూరి రవి గారు ఇచ్చేశారు. వారికి మరి శ్రీ అబ్బూరి రవి గారు విచ్చేశారు. వారికి స్వాగతం, ఘన స్వాగతం. రాజా రండి సార్.
నలభై తొమ్మిది సంవత్సరాల యువకుడు మన అబ్బూరి రవి. నిన్నటి రోజున మాలం తల్లిని ఈ ఉదయం ఎనిమిదింటికి పంచారామ క్షేత్రమైన సోమేశ్వర స్వామిని దర్శించుకుని వెళ్ళాలని ఉద్దేశం. కప్పు కాఫీ మాతో తాగితే బాగుంటుంది అని అడిగాను. అడిగి అని అన్నారన్నమాట. తర్వాత ఇంటిమేషన్ చేయొద్దు, సడన్ సర్ప్రైజ్ చేస్తాను, పర్మిషన్ ఇంటిమేషన్ చేస్తాను నేను మా గ్రూప్లోను, మీరు వస్తున్నారంటే ఓ పది మంది అయినా పెరుగుతారు, లేకపోతే తర్వాత బాధపడతారు వాళ్ళు అన్నారు. ఎలా జవాబు చెప్తారనేది అది మాత్రమే సినిమా బొమ్మరిల్లు. మేము చైతన్య భారతికి ఒక సంవత్సరం వీరిని ముఖ్య అతిథిగా పిలుస్తాను, కానీ నేను హైదరాబాద్ వెళ్ళి వారిని పర్సనల్గా పిలిచాను. పిలిస్తే భీమవరంలో ఎస్ఎస్ బిఆర్ఎం హై స్కూల్లో చదివాను, డిఎన్ఆర్ కాలేజీలో చదివాను, డిఎన్ఆర్ కాలేజీలో గ్రౌండ్లో తిరిగాను. ఆ ప్రిమిసెస్లో నాకు సన్మానం అంటే, నా జన్మస్థలంలో నాకు సన్మానం అంటే నేను తప్పకుండా వస్తానని ఆయన అంగీకరించారు. సరే, మేము వారికి ఉచిత రీతిన సత్కారం చాలా ఘనంగా చేశాం. ఆ రోజున వీరి సంస్కారం గురించి చెప్తున్నాను. ఆ రోజున వీరి తల్లిగారు కూడా వచ్చారు. వీరు వేదిక ఎక్కే ముందు వారి తల్లిగారికి నమస్కరించి వేదిక ఎక్కారు. నేను పుట్టి పెరిగిన గ్రౌండ్లో నాకు సన్మానం అంటే నాకు ఎంతో ఆనందంగా ఉందని కళ్ళు చెమర్చి మాట్లాడిన వ్యక్తి. భీమవరం అంటే అంత అభిమానం, స్నేహితుడంటే ఇంకా అభిమానం, చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. నేను ఒక రోజున రిపోర్ట్ పంపకపోతే వాట్సాప్లో పెడతారు, రాంబాబు గారు రిపోర్ట్ ప్లీజ్ అని. నా రిపోర్ట్ కూడా ఈయన ఫాలో అవుతారు. అలాగా వీరు ఆ సినిమాకి బొమ్మరిల్లుకి నంది అవార్డు వచ్చింది. ఈ బొమ్మరిల్లు హండ్రెడ్ డేస్ ఫంక్షన్ జరిగితే దిల్ రాజు గారు వీరు ఎక్కడో వెనకాల కూర్చున్నారు. అప్పటి వరకు అబ్బూరి రవి అంటే ఎవరో పబ్లిక్ తెలియదు.
రవి ఎదగరా అని చెప్పి ఈయనే రైటర్ అని సభకు పరిచయం చేస్తే దద్దరిల్లిపోయింది వేదిక ప్రజలు. ఆ రోజున ఆయన అనుకోకుండా రెవెన్యూ కూడా చాలా బాగా వచ్చిందని గిఫ్ట్గా ఒక కారు కూడా బహుకరించారు ఆయన. అంత సూపర్ హిట్ సినిమా అండి బొమ్మరిల్లు. దీంట్లో అందరూ మన యాభై మంది చూసి ఉంటారు ఆ లెక్క. అంత మాత్రమే సినిమా. నేను తప్పకుండా వస్తాను భీమవరం, నీ సన్మానంలో నేను ఎదురు కూర్చుంటానని అన్నారు. సరే అని గౌరవార్థం మేము మీ ఇద్దరు వెళ్ళి ఇన్విటేషన్ ఇస్తే ఆయనకి సినిమా షూటింగ్ ఉంది. ఆ డైరెక్టరు ఒక వ్యక్తి క్యారెక్టర్ వ్యక్తి భయపడతాడు ఆయన అంటే, అందుకని నేను లేకపోతే ఆ డైరెక్టర్ డైరెక్షన్ చేయలేడు, అందుకని నేను రాలేను, మా రవికి మీరు ఘనంగా చేయండి, నేను ఎంతో ఆనందపడుతున్నానని చెప్పారు. అంటే రవికి మన దిల్ రాజు గారికి సత్సంబంధాల గురించి చిన్న చెప్తాను. నేను తప్పకుండా వస్తానని వచ్చినందుకు వారికి మరొకసారి స్వాగతం పలుకుతూ వారికి మేము మేము రాత్రి మీరు అంగీకరించిన వెంటనే చాలా ఆనందం వేసింది. మీకు మరొకసారి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాం.
ఈరోజు చాలా సంతోషకరమైన రోజు. మన మార్నింగ్ కాఫీ క్లబ్ వేదిక మీదకి ప్రముఖ మాటల రచయిత అబ్బూరి రవి గారు రావటం చాలా ఆనందకరమైన విషయం. ఆయన రచించినవి మాటలు మాటలు చెప్పినవన్నీ కూడా మనం చాలా సినిమాలు చూసాం. ఇదివరకు సావిత్రి గారు చేసిన నటన తెలుగు సినిమా ఉన్నంతసేపు ఎలా ఉంటుందని పెద్దలందరూ చెప్పారో, అలాగా బొమ్మరిల్లు సినిమాలో అబ్బూరి రవి గారు పాత్రల చేత మాట్లాడించిన మాటలు, అలాగే సినిమా ఎంతకాలం ఉంటుందో తెలుగు సినిమా అంతకాలం కూడా ఎవరూ మర్చిపోరు. అంత అద్భుతమైన మాటలు, చాలా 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 సంతోషకరమైన ఆ సినిమా చూసాం, చాలా ఆనందం అనిపించింది. అలాగే ఇప్పుడు ఆయన్ని శాలువతో సన్మాని సన్మానించవలసిందిగా తర్వాత అలాగే మన కాఫీ క్లబ్ గిఫ్ట్ క్లబ్ అలాగే రవి గారిని సన్మానించవలసిందిగా కనగర్ల కిషోర్ గారిని, నాని గారిని.
తర్వాత
సార్ మా అభిమానం అండి, మా మా క్లబ్ మా క్లబ్ అభిమానం.
ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఈ రోజున మన కా మార్నింగ్ కాఫీ క్లబ్కి డయాస్ మీదకి ఒక గొప్ప వ్యక్తిని మరి మన కన్వీనర్, కో కన్వీనర్ రాంబాబు గారు తీసుకురావడం జరిగింది. ఆయనే అబ్బూరి రవి గారు. మరి సినిమా ప్రపంచంలో అందరికీ హీరో హీరోయిన్లే తెలుస్తారు, కానీ ఇరవై నాలుగు ఫ్రేముల్లో ఎంతోమంది కష్టపడితే కానీ ఒక సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వదు. మరి అలాగా ఒక ఒక బోన్గా, ఒక సినిమాకు ఒక వెన్నుముకలాగా, ఒక పిల్లర్లాగా మరి మాటల రచయితగా అబ్బూరి రవి గారి ప్రయాణం ఇప్పుడు దాకా సాగింది. మరి ఈయన రాసిన సినిమాల యొక్క మాటలు చూస్తూ ఉంటే ఒక బొమ్మరిల్లే తీసుకోండి. మరి ఆ రోజున ఎంతోమంది తండ్రి కొడుకుల యొక్క అప్పుడు దాకా ఉన్న సంబంధాలు, రిలేషన్షిప్స్ ఎలా ఉన్నాయి, ఇప్పుడు దాకా వాళ్ళు తరచి చూసుకునే విధంగా ఆయన రాశారు ఆ రోజున. మరి ఎంతోమంది ఫ్యామిలీస్కి అది చాలా ఉపయోగపడింది. చాలా ప్రేమతో పిల్లల్ని చూసుకుంటాం అనుకుంటున్నారు, కానీ వాళ్ళకి ప్రైవసీ ఇవ్వట్లేదు చాలామంది. అప్పుడే మనకి అసలు ఈ సబ్జెక్ట్ అనేది ఇలా ఉంటుందా, లాస్ట్లో ఆయన మాట చెప్తారు, ఇప్పుడు కూడా నా చేయి నీ చేతిలోనే ఉంది నాన్న అంటారు. అలాగా అది చిరస్థాయిగా మన మన ఫ్రెండ్ అన్నట్టుగా చిరస్థాయిగా అన్నీ మన మనసులో ఉండిపోయే మాటలు. మన నిజంగా అలాంటి గొప్ప వ్యక్తిని మనం ఈ రోజున కలుసుకోవడం, మన కాఫీ క్లబ్కి తీసుకురావడం మరి ఈ సందర్భంగా చాలా ఆనందం. మా అందరి తరఫున, నా తరఫున కూడా వారికి మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఫ్యూచర్లో కూడా మరి ఎన్నో చిత్రాలకి మీరు మరింత మాటలు రాసి మరి ఎన్నో అవార్డులు రివార్డులు సంపాదించాలని ఒక భీమవరం వాసిగా మాకు కూడా మరి మాకు కూడా ఆనందం. మీరు మాతో ప్రయాణం చేశారు, మాతో ఉన్నారు కాబట్టి మా కోరిక. అందరికీ నమస్కారం.
రవి గారు భీమవరంలోనే పుట్టారు, భీమవరంలోనే పెరిగారు. ఎస్ఎస్సి బిఆర్ఎం హై స్కూల్లో చదివారు, డేనా కాలేజీలో చదివారు, డేనా కాలేజీ గ్రౌండ్లో ఆడారు, పాడారు. తర్వాత వెంకటరామ థియేటర్లో కూర్చుని కాఫీ తాగుతూ, తర్వాత సందేశ్ హోటల్లో కాఫీ తాగుతూ కూర్చుని కాగితం మీద రాస్తూ కూర్చున్నారు వారు. నాకు అప్పుడు పరిచయం లేదు. తర్వాత ఐదేళ్ళ తర్వాత ఆయన రాస్తాం మొదలుపెట్టి అది మా బ్యాంక్ రామకృష్ణ చూపెట్టారు, అన్నయ్య ఎలా ఉందని. బాగుందిరా, నువ్వు వెళ్ళిపోవచ్చు సినీ ఫీల్డ్లోకి అన్నాడు. ఏ నోటిన అన్నాడో ఆయన అలాగే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి అక్కడ బొమ్మరిల్లుతో ఆయన ఫేమ్ మన పబ్లిక్కి పరిచయం అయ్యారు. చాలా సంతోషం. ఇప్పుడు మన నాన్నగారు
డైరెక్టర్ కింద చూడాలనుకుంటున్నామండి. ఈ వేదిక మీద వచ్చారు మీరు, డెఫినెట్గా డైరెక్టర్ అవుతారండి. ఈ వేదిక మీద వచ్చిన వాళ్ళు అందరూ కూడా పెద్ద పెద్ద పదవుల్లో ఉన్నారండి. డెఫినెట్గా డైరెక్టర్ అవుతారు మీరు, అది మా ఆకాంక్ష.
మన స్టేజ్ మీదకి అబ్బూరి రవి గారు రావడం మా అందరినీ కూడా అబ్బురపరిచే విషయం. అలాగే వారి ప్రస్తావన భీమవరం నుంచి ప్రారంభం కావడం, మనందరి మధ్య మన భీమవరం వాతావరణంలో వారు పెరగడం, వారి సంస్కారానికి, వారి వినయ విధేయతలకి అమ్మా నాన్నలంటే ఈ రోజుకి కూడా ఎంతో గౌరవంగా చూసుకునే విధానాన్ని మనందరం కూడా అలవర్చుకోవాలి. ఎక్కడికి బయటికి వెళ్ళినా సరే వారి అమ్మా నాన్నల ఫోటోకి దండం పెట్టి బయటికి వెళ్ళడం వారి ఆనవాయితీ. అదే వారి ఎదుగుదలకు కారణం. మనందరం కూడా అది నేర్చుకోవాలి, ఆ సంస్కారం నేర్చుకోవాలి. తర్వాత ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, మన భీమవరం పట్టణంలోనే ప్రముఖ దర్శకులు శ్రీ త్రివిక్రమ్ శ్రీనివాస్ గారికి అత్యంత సన్నిహితులు, స్నేహితులు. వారి సహకారంతోనే, వారి సలహా మేరకే యాడ్స్ రంగం నుంచి ఇటు రైటర్గా కూడా రంగప్రవేశం చేశారు. అలాగే ఇద్దరికీ కూడా ఇప్పటికీ చక్కని సత్సంబంధాలు కలిగి ఉన్నారు. వారి సంస్కారం, వినయ విధేయతలు ఈనాడు మనందరం కూడా నేర్చుకోవాలి. అదే రకంగా మన పిల్లలకి కూడా ఆ సంస్కారం అనేది తెలియజేయాలి. ఇటువంటి వ్యక్తుల వల్లే మన వల్ల సాధ్యం అవుతుంది. ప్రత్యేకించి వారికి ఇక్కడికి వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం.
చాలా పెద్ద మాటలు చెప్పేశారు కానీ అంత పెద్దవాడిని కాదండి. ఇదే రోడ్డు మీద నిజంగా కలవడం ఎంత అదృష్టం అంటే, ఇదే రోడ్డు మీద ఈ స్కూల్కి ఆ ట్రిపుల్ ఆర్ మెస్ నుంచి లెఫ్ట్లో నుంచి ఆ సొసైటీకి వెళ్ళేవాళ్ళం. ఇదే గ్రౌండ్లో ఆడుకున్నాం. నేను చెప్పిన దాంట్లో ఏంటంటే అదే గ్రౌండ్లో ఆడుకున్నాం, అదే కాలేజీలో చదివాం, అదే కాలేజీలో మా అమ్మ ముందు సన్మానం చేయడం అన్నది చాలా చాలా అంటే చాలా ఆనందకరమైన విషయం. ఆ ఒక్క రీజను ఎందుకంటే అమ్మ అమ్మకి కూడా సన్మానం చేస్తా అని చెప్పారు భగవాన్ గారు ఆ రోజున. అమ్మకి చేస్తే నేను చేయించుకుంటా అని చెప్పా, ఎందుకంటే ఆ రోజు మదర్స్ డే వచ్చింది. సో మనం రోజు తలుచుకున్న వాళ్ళు ఇంగ్లీష్ వాళ్ళు ఏదో ఒక పేరు పెట్టారు కదా మదర్స్ డే అని. సో అదే రోజు జరుగుతుంది కాబట్టి అమ్మకి సన్మానం చేయాలండి అంటే అమ్మకి కూడా సన్మానం చేశారు. చాలా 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 సంతోషకరమైన విషయం, నాకు నా జీవితంలో చెప్పుకోదగ్గ విషయం అది. అలాగే ఈ ఎస్ఈహెచ్బిఆర్ఎం స్కూలు నేను ఇప్పుడు చెప్పారు కదా త్రివిక్రమ్ గారు, త్రివిక్రమ్ మేమిద్దరం అంటే మాకు త్రివిక్రమ్ సీను అప్పుడు. సో ఇద్దరం ఆ గోడ దూకి ఆ పక్కన ఆ చెట్టు కింద కూర్చుని ఆ టిఫిన్ మధ్యాహ్నం లంచ్ అది చేసి మాట్లాడుకుని కొన్ని జ్ఞాపకాలు ఇక్కడ. అలాగే ఇప్పుడు ఇప్పటికీ నా చేయి మీ చేతుల్లోనే ఉంది నాన్న అవన్నీ మాట్లాడుతున్నారు కదా, అవన్నీ కూడా నా మాటలు కాదండి, మా నాన్నగారి మాటలు. ఎలా అంటే ఫ్రెండ్స్ అందరూ సినిమాకి వెళ్తున్నారు, నేను వెళ్తాను. మాకు రెండు నెలకి రెండు సినిమాలే, అది మూడో సినిమా. డబ్బులు లేవు నా దగ్గర. నాన్నగారు డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పంచాయతీరాజ్ అని. డబ్బులు లేవు, నలుగురు పిల్లలు, నలుగురికి నెలకి రెండు సినిమాలే. అంటే మీరు డబ్బులు ఇవ్వకపోతే నేను ఫ్రెండ్స్ దగ్గర తీసుకుని వెళ్ళిపోతాను. వెళ్ళిపోరా, కానీ ఒకటి గుర్తుపెట్టుకో, ఆ థియేటర్ దగ్గర నిన్ను చూసిన వాళ్ళు ఆఫీస్కి వచ్చిన తర్వాత ఏం చెప్తారు తెలుసా? శర్మగారు అబ్బాయిని అక్కడ చూశాను అంటారు. అంటే అక్కడ నీ పేరు అబ్బూరి రవి కాదు, శర్మగారు అబ్బాయి. ఓకే, నీకు స్కూల్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, దానికి మేము కూడా నువ్వు తీసుకుంటున్నావు కాబట్టి మేము కూడా చూడడానికి వస్తాం. అక్కడ నన్ను రవి వాళ్ళ నాన్నగారు అంటారు, అక్కడ నేను శర్మను కాదు. సో ఈ ఈ ఈ ఎక్స్ప్లెనేషన్ అంతా ఆ బొమ్మరిల్లు సినిమాలు మీ అందరికీ పరిచయమైన సినిమా కాబట్టి చెప్తున్నా. ఈ అరవింద్ అంటే నేను ఒక్కడిని కాదురా, మీరందరూ కలిస్తేనే అరవింద్. ఈ మాట రాయడానికి ఆ మాట. సో ఈ అంటే పుట్టినరోజు నాడు మనం హ్యాపీ బర్త్డే చెప్తాం కదండి, పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తాను, నేను కంగ్రాచులేషన్స్ చెప్తాను. ఎందుకంటే కష్టాలుండని జీవితం ఇస్తానని దేవుడు ఎవ్వడికీ ప్రామిస్ చేయడు. ప్రతి మజిలీ యాభై ఏళ్ళ యాభయో పుట్టినరోజు అంటే యాభై ఏళ్ళు జీవితాన్ని గెలిచేసాం మనం. సెలబ్రేట్ చేసుకోవాలి కదా జీవితం మీద గెలుపు. ఏ రోజు సులువుగా వచ్చింది జీవితం మనకి, స్పీడ్ బ్రేకర్ లేకుండా, గతుకులు లేకుండా, రోడ్లు లేనట్టు మన జీవితాలు అంతే కదా. ఇంత దాటి ఈ వయసులో ఒకళ్ళకొకళ్ళకి సంబంధం ఏర్పాటు చేసుకుని యాభై మంది ఒక కాఫీ క్లబ్ పెడుతున్నారు, ఒక కాఫీ పొద్దున్నే నడుస్తున్నారు, ఆరోగ్యం తెచ్చుకుంటున్నారు, ఆరోగ్యం వైపు వెళ్తూ బంధాలు పెంచుకుంటున్నారు. ఒక కాఫీ ఇంతమందిని కలిపింది. నేను అన్నట్టు వీలైతే నాలుగు మాటలు, కుదిరితే కప్పు కాఫీ అన్న ఒక మాట మాట్లాడగానే చాలా ఆనందం వేసింది నాకు. మీ అందరికీ కూడా చాలా అంటే కంగ్రాచులేషన్స్ చెప్పాలి. ఎందుకంటే ఆరోగ్యం వైపు చూడడం అన్నది ఈ మధ్య జరగని పని. ఎక్కువ గ్రౌండ్ వైపు చూడని ప్రతివాడు హాస్పిటల్ వైపే చూస్తాడు అండి. అలాగే మీ అందరూ చాలా ఆరోగ్యంగా, ఆనందంగా, ఇలాగే చాలా హ్యాపీగా, నాకు ఇక్కడికి రావడం చాలా ఆనందం. నాకు ఇక్కడ నా టెన్త్ క్లాస్మేట్స్ ఇందాక వచ్చిన వేణు వీళ్ళందరూ టెన్త్ క్లాస్మేట్స్ అని. దాని తర్వాత ఎస్బిహెచ్ రామకృష్ణ అన్న అన్న రామకృష్ణ అన్న బాగా ఇదనమాట. రామకృష్ణ అన్న ద్వారా రాంబాబు గారు, వీళ్ళందరూ అంటే ఒక పరిచయం ఎప్పుడు నా దగ్గర నుంచి ఒక పరిచయం విడిపోలేదండి. నా ఒక పరిచయం ఎప్పుడు కూడా బ్రేక్ అవ్వాల. ఒకసారి పరిచయం అయిన వ్యక్తులు ఇంకా నేను వదల.
అంటే కొంచెం తేడా అనిపిస్తే నేను దగ్గరికి కూడా రానివ్వాల, నేను వెళ్ళాల. ఎందుకంటే ఇది ఎంత ప్రశాంతంగా ఉంటే ఇది ఎంత ప్రశాంతంగా ఉంటే మన జీవితం అంత బాగుంటుందని నమ్ముతాను నేను. ఎందుకంటే ఇవాళ పేపర్ తీసినా ఏం తీసినా మనకు కనిపిస్తున్న ప్రతిదీ కూడా నెగిటివిటీయే. దాన్ని ఇక్కడ ఎక్కించుకుంటే మీ పాజిటివిటీ తొక్కేస్తుంది అది. ఇంక మీరు బయటకు మాట్లాడే మాట కానీ మీరు చేసే చేత కానీ ఏది చూసినా ఏది చేసినా నెగిటివ్, అది మీ మొత్తం శరీరం అంతా కూడా నెగిటివ్ ఆరాతో నిండిపోయి ఉంటుంది. నేను అందుకని కలిసిన వ్యక్తులు మంచి వ్యక్తులు ఎవరిని వదలలేదు, చెడ్డ వ్యక్తులు ఎవరి దగ్గరికి నేను వెళ్ళలేదు. బౌండరీ లైన్ లాగా లోపల ఉంటే సేఫ్, బయటికి వెళ్ళామంటే అవుట్. అలాగా చాలా చాలా సంతోషం, మీ అందరినీ కలవడం చాలా సంతోషం. రామాబాబు గారు చాలా సంతోషం, అందరినీ కలిపినందుకు చాలా సంతోషం అందరికీ.
గారు వచ్చారు, వెంకటేశ్వరరావు గారు మనకు ఒక
Friends, small invitation today ఏంటంటే మెయిన్గా today is world hypertensive day. World, not only the national, world hypertensive day. మనకి నేషనల్ లీడర్ ఎలాగో మన మినిస్టర్ ఉన్నారు కదా, బీజేపీ వర్మ గారు, భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు ఇంటి దగ్గర ఆయన్ని అడిగితే ఒక ఫైవ్ మినిట్స్ టైం ఇచ్చారు. ఇంటి దగ్గరికే రమ్మన్నారు. నైన్ ఏఎంకి ఇచ్చారు మార్నింగ్. నైన్ ఏఎంకి అందరూ వెళ్ళి బీపీ మన బ్లడ్ ప్రెషర్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, చాలా ఆరోగ్య సూత్రాలు చెప్పారు ఈయన మన రవి గారు. చాలా ఆనందంగా ఉండే, నాకంటే ఎక్కువ చెప్పేస్తున్నారు ఆయన ఇప్పుడు ప్రస్తుతానికి. నిజంగా స్ట్రెస్ అనేది ఈ రోజుల్లో ఆహారం అలవాట్లు స్ట్రెస్సే మన ఇవన్నిటికి, ఎక్సర్సైజ్ లేకపోవటం. ఇది బీపీ గురించి అవగాహన అక్కడ మాటలు చెబుదామని మీరందరూ ప్రతి ఒక్కరు పేరు పేరున వచ్చి అక్కడ.
సన్మానించవలసిందిగా కనగర్ల కిషోర్ గారిని, నాని గారిని.
రవి గారు, రవి గారు.
That's all.
మహారాజ్యమాధిపత్యం వయం సముద్రపర్యాయాస్యాः సార్వభౌమః సార్వాయుషः. ఓం లక్ష్మీం శ్రీసముద్రరాజనయాం శ్రీరంగరామేశ్వరీం దాసీభూతసమస్త.